నన్ను నాకు తెలిసిన ఒక అమ్మాయి ఒక క్వశ్చన్ అడిగింది. ఏంటంటే, ఇలా పద్దాక ఆవులు, మట్టి, పేడ, రొచ్చు ఇదంతా అనుకుంటా ఉంటావు, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని భయం ఉండదా, బాధ ఉండదా అని. అప్పుడు ఒకళ్ళ కోసం కాదు కదా నేను బతికేది, ఇది నాకు ఇష్టము అందుకని. ఎందుకు నీకైనా అనిపించదా, చదువుకున్నావు కదా, ఇట్లా చేయటం చీదరగా ఉండదా అని. లేదు, ఇది నా మనసుకు నచ్చింది, ఇదే నిజం అని అనుకున్నాను కాబట్టి చేస్తున్నాను. అంటే అఫ్కోర్స్ అందరూ నచ్చినట్టు బతకట్లేదు, సమాజం కోసం చాలామంది బతుకుతున్నారు అని చెప్తే, అప్పుడు నేను ఒక కథ చెప్పా తనకి, గాడిద కథ. ఆ కథ ఏంటంటే, వెనకట్లో బరువులు మోయటానికి గాడిదలను ఎక్కువ వాడేవాళ్ళు. అయితే ముగ్గు అమ్మటానికి ఒక భార్య భర్త ఇద్దరూ కలిసి వ్యాపారానికి వెళ్ళేవాళ్ళు అనమాట. ముగ్గు బ ముగ్గు మూటలు వేసుకొని తిరిగి వచ్చేటప్పుడు ఒకరోజు భార్య అంటది, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి, నేను నడవలేకపోతున్నాను అంటది. అప్పుడు భర్త అంటాడు, సరే గాడిద మీద ఎక్కు తీసుకెళ్దామని. కొంచెం దూరం వెళ్ళంగానే ఈ అమ్మలక్కలందరూ బయట కూర్చొని